Hello everyone, and ఇంకా ఇవాళైతే ఇదిగో సర్దాను కదా ఇందాక బట్టలు అన్నీ సర్దాను, అందులో ఒక dress కనిపించింది నాకు. సో luckyకి నా dress వేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి luckyకి first time నా dress వేయబోతున్నాను, ఎలా ఫిట్ అవుతుంది. సో ఇది వచ్చేసి పలాజో dress అన్నమాట. నేను వేసుకోవట్లేదు చాలా రోజులైంది, ఒకటే వాష్, నాకు కూడా కొంచెంగా టైట్ అయిందని చెప్పేసి పక్కన పెట్టాను. ఇది వచ్చేసి పలాజోలో డబల్ ఎక్స్ఎల్ అంటే మనకు కొంచెం కొంచెం అంత పర్ఫెక్ట్గా అయితే ఫిట్ అవ్వదు. సో కొత్తదే, నేను ఇది అజియోలో తీసుకున్నాను, ఇది అలాగే పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు నేను ఇది luckyకి వేసి చూపిస్తాను ఎలా ఉంది ఏంటిది అనేది మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో చిన్నగా అవుతుందా పెద్దగా అవుతుందా చూడాలి, వేసినాక luckyతో చూపిస్తాను, ఓకేనా? సో ఫైనల్గా ఇదిగో luckyకి అయితే dress వేసిన, నా పలాజో dress correct fit అయింది. అసలు నాకంటే luckyకే మంచిగా ఫిట్ అయింది. First time lucky డ్రెస్లో చూడ బాగుందా లక్కీ తల్లి, బాగుందా? ఆగు ఆగు హెయిర్ కోమ్ చేద్దాం, ఆగు హెయిర్ కోమ్ చేద్దాం, ఒక నిమిషం ఆగు. ఇంత పెద్దగా కొడుతుంది లక్కీ, రోజు ఆ డ్రెస్లలో వేసి వేసి అర్థం అవుతలేదు కదా. ఇది ఓకే బాగుంది, అబ్బా సూపర్ సూపర్ సూపర్. ఏది లేచి నిల్చో చూద్దాం. వావ్ నడువు ఏది, వామ్మో తాడి చెట్టు అంత అయిపోయింది దేవుడు. డోర్ తీసేసి వెళ్తుందట. ఇంకా ఇదిగోండి నా బట్టలు వచ్చేస్తున్నాయి, ఇంకా టెన్షన్ లేదు. నా మూలకున్నాయన్నీ బయటికి తీయచ్చు ఇక. ఓకే ఓకే ఓకే, అరే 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 ఏం నడుచుకున్నా ఇది, డైనోసార్ నడిచినట్టే ఉంది,
తప్పు చేసిందన్న భావాన్ని కరిగించకండి.
డైనోసార్ నడిచినట్టే ఉంది కదా లెక్కమ్మా. వావ్ బాగుందా, ఎట్లుంది dress comment చేయండి.
మీకు ఎలాగో మనుషులకి ద్రోహం చేయడం అలవాటే అనుకుంటా.
సో ఇప్పుడు పాత ఉన్న నా డ్రెస్సులన్నీ luckyకి తీసేయచ్చు అన్నమాట.
నేను ప్రపంచంగా బ్రతుకుతున్న నందినికి.
బాగుంది లక్కీ dress, బాగుంది మమ్మీ dress. ముడతలు ముడతలు ఇక ఫోల్డ్ చేసి పెట్టాను కదా ఇందాక సర్దాను కాబట్టి. ఇగో పాకెట్ ఉందా లక్కీ దీనికి? పాకెట్ ఏం లేదు. సో ఇది ఓవరాల్గా dress luckyది, కొత్త dress ఎట్లుంది, బాగుంది డాడీ, బాగుంది లక్కీ? సూపర్ అట లక్కీ డాడీ కూడా నచ్చిందట ఈ dress. ఓకేనా, మీకు ఎలా అనిపించింది luckyకి ఇలాంటి dress suit అయ్యాయి అసలు? ఆగమ్మా, ఏం కావాలి, ఇది తింటావా? బనానా కావాలంటే అడుగుతుంది, తింటావు ఇది? ఇది తింటానా? బాగుందా dress? నాకే ఏటో ఒక కొత్తగా కనిపిస్తుంది లక్కీ, నీకు అనిపిస్తుంది అట్లా కొత్తగా కనిపిస్తుంది నాకే. ఏంటి ఎవర్రా ఇది, లక్కేనా? లక్కేనా?
బోడ బోడ పుడుతుంది. కొంచెం హెయిర్ ఉంటే ఇంకొంచెం బాగుంటుంది, కానీ తెలిసిందే కదా, ఈ పడుకొని పడుకొని హెయిర్ అంతా ఇంత జిడ్డు జిడ్డుగా అయిపోతుంది, దుయ్యడానికి లేదు, జుట్టు పెరగదు. అందుకనే హెయిర్ పెంచకపోవడానికి రీజన్ అదే, అందుకే కొంచెం బోడ కొడుతుంది కదా లక్కమ్మ. అయినా లక్కీకి నాకు ఇవన్నీ వేయాలనిపించదు, ఎందుకో షూట్ అనిపించవు. బాయిల్ ఎక్కుంటేనే బాగుంటుంది లక్కీ కదా లక్కమ్మ. ఏది ఇటునాడు చూద్దాం, చూద్దాం, ఇటునాడు ఇటునాడు చూద్దాం, చూద్దాం ఒకసారి చూద్దాం పద. లక్కీ నడితే డైనోసార్ నడిచినట్టే అనిపిస్తుంది నాకు, కాళ్ళు అడుగు. సూపర్ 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 బాగుంది కదా. సరే ఇంకా ఇప్పటి నుంచి నా బట్టలన్నీ నీకే.